దక్షిణ బంగాళాఖాతంలో ఏర్పడిన ఆవర్తన ద్రోణి ఇవాళ వాయుగుండంగా మారింది. రేపటి వరకు తుఫాన్గా మారే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నారు. మరోవైపు వాయుగుండం ప్రభావం రాష్ట్రంపై లేదన్నారు. ఆవర్తనం ప్రభావంతో రాష్ట్రంలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉందంటున్నారు. ఎస్ డీటెయిల్స్ Hyderabad వాతావరణ కేంద్రం నుంచి హరిత లైవ్ లో అందిస్తారు. Haritha, over to you.
బంగాళాఖాతంలో ఏర్పడ్డ అల్పపీడనం కారణంగా ఈరోజు వాయుగుండం ఏర్పడింది. అది రానున్న రోజుల్లో తుఫాన్గా మారే ఛాన్స్ ఉందంటున్నారు. మరి దీని ప్రభావం రాష్ట్రం మీద ఎలా ఉంటుంది అడిగి తెలుసుకుందాం. మనతో పాటు Hyderabad వాతావరణ శాఖ సీనియర్ అధికారి శ్రావణి గారు ఉన్నారు. మేడం చెప్పండి, ఇప్పటికే బంగాళాఖాతంలో ఏర్పడ్డ ఈ వాయుగుండం కారణంగా మన Telangana రాష్ట్రం మీద ఎట్లా ఉండబోతుంది వెదర్?
ప్రస్తుతానికి మనకి దక్షిణ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం అనేది వాయుగుండంగా మారడం జరిగింది. ఈ వాయుగుండంగా మారి ఉత్తర దిశగా మరియు ఉత్తర ఈశాన్య దిశగా ప్రయాణించడం జరుగుతుంది. ఇది మరింత బలపడి 25వ తేదీన తుఫానుగా మారే అవకాశం ఉంది. 25 నుంచి మనకి మధ్యాహ్నం అతి తీవ్ర తుఫానుగా కూడా మారే అవకాశం కనిపిస్తుంది. అది ఉత్తర ఈశాన్య దిశగా ప్రయాణం చేస్తూ దాదాపుగా మనకి బంగ్లాదేశ్ పరిసర ప్రాంతాల్లో తీరం దాటే అవకాశం కనిపిస్తుంది 26వ తేదీన. అయితే దీని యొక్క ప్రభావం తెలుగు రాష్ట్రాల్లోని ఈరోజు రేపు కూడా అక్కడక్కడ మనకి వర్షపాత సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. తర్వాత నుంచి మనకి దీని ప్రభావం పెద్దగా లేదనే చెప్పవచ్చు. ఇది దాదాపుగా ఉత్తర ఈశాన్య దిశగా ప్రయాణం చేయడం వల్ల తెలుగు రాష్ట్రాల్లో దీని ప్రభావం చాలా తక్కువగానే ఉంటుందన్నమాట.
ఓకే, ఈ తేలికపాటి వర్షాలు అన్నారు కదా, ముఖ్యంగా ఏ జిల్లాల మీద ఎఫెక్ట్ ఉండబోతుంది?
ఇవి దాదాపుగా తేలికపాటి వర్షాలు మనకి దాదాపుగా దక్షిణ ఈశాన్య Telangana జిల్లాల మీద ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈశాన్య Telangana జిల్లాలైన జయశంకర్ భూపాలపల్లి, అలా ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, మహబూబాబాద్ మరియు నల్గొండ ఈ పరిసర ప్రాంతాల్లో మనకు అక్కడక్కడ చిరుజల్లులు కురిసే అవకాశం ఉంది. ఉరుములు మెరుపులతో కూడిన వర్షపాతం కూడా నమోదయ్యే అవకాశం ఉంది. రేపు మరింత దక్షిణ ప్రదేశాల్లో అక్కడక్కడ మనకి కొద్దిగా చిరుజల్లులు కురిసే అవకాశం అయితే కనిపిస్తుంది.
అంటే దీంతో పాటు ఈదురుగాలుల ప్రభావం కూడా ఉంది కదా, ప్రజెంట్ ఈదురుగాలుల ఎఫెక్ట్ ఎట్లా ఉంటుంది రాష్ట్రం మీద, ఏ జిల్లాలకు అలర్ట్స్ ఇస్తున్నారు?
ఎదురుగాలు చూసుకున్నట్లయితే కొద్దిగా ఉత్తర ఈశాన్య Telangana జిల్లాలో కూడా వీసే అవకాశం అయితే కనిపిస్తుంది. గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం అయితే కనిపిస్తుంది ఈ రోజు ముఖ్యంగా. రేపు దాని ప్రభావం అనేది కొంచెం చాలా తక్కువగా ఉంటుందన్నమాట.
అంటే రాష్ట్రంలో వర్షాలతో పాటు టెంపరేచర్స్ కూడా నమోదవుతున్నాయి. గత 2 రోజుల నుండి చూస్తున్నాం గరిష్ట ఉష్ణోగ్రతలు కూడా పెరుగుతున్నాయి. కాబట్టి రానున్న రోజుల్లో జిల్లాల్లో ముఖ్యంగా వేడి ఉన్న జిల్లాలు ఏ జిల్లాల మీద గరిష్ట ఉష్ణోగ్రతలు ఉండే అవకాశం ఉంది?
మనకి ఉత్తర Telangana జిల్లాల్లో మనకి వేడిమి పెరిగే అవకాశం కనిపిస్తుంది. వచ్చే 4 రోజులు కూడా సాధారణం కంటే 2 నుంచి 3 డిగ్రీల ఉష్ణోగ్రత పెరిగే అవకాశం అయితే ఉందన్నమాట. ముఖ్యంగా ఉత్తర Telangana జిల్లాలోని ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిజామాబాద్, కామారెడ్డి, అదేవిధంగా పెద్దపల్లి, జగిత్యాల పరిసర ప్రాంతాలతో పాటుగా నల్గొండ, సూర్యాపేట పరిసర ప్రాంతాల్లో కూడా కొద్దిగా సాధారణ కంటే 2 నుంచి 3 డిగ్రీల అధికంగా నమోదయ్యే అవకాశం ఉంది. మనకి ఎల్లుండి నుంచి దాదాపుగా రాష్ట్రం మొత్తం మీద ఉత్తర Telangana జిల్లాలో 41 నుంచి 44 డిగ్రీల మేర ఉష్ణోగ్రత నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట.
అంటే మనం ఏప్రిల్లో ఇంత వేడిమి చూసాము, ఉష్ణోగ్రతలు కూడా దాదాపు 45 డిగ్రీస్ పైన నమోదయ్యాయి. రానున్న రోజుల్లో ఈ హీట్ వేవ్ అలర్ట్ ఏమైనా కంటిన్యూ అయ్యే అవకాశం ఉందా?
హీట్ వేవ్ అలర్ట్స్ అంటూ ఏం లేవు, కానీ ప్రస్తుతానికి మనకి కొద్దిగా సాధారణ ఉష్ణోగ్రతల కంటే అధికంగా ఉంటాయి ఒక 4 రోజులు. తర్వాత మళ్ళీ కొద్దిగా వర్షపాత సూచనలు అయితే కనిపిస్తున్నాయి. వచ్చే వారం దాదాపుగా 30, 31 నుంచి కూడా కొద్దిగా వర్షపాత సూచనలు అయితే కనిపిస్తున్నాయి అన్నమాట.
అంటే ఈ వర్షాలు దేని ప్రభావం వల్ల కురిసే అవకాశం ఉంది? రానున్న రోజుల్లో ఇటు నైరుతి ఋతుపవనాల కదలికలు ఎలా ఉన్నాయి?
ఈ వర్షపాతం మాత్రం దాదాపుగా మనకి ప్రీ మాన్సూన్ షవర్స్ అనే చెప్పొచ్చు. ఇప్పుడు కానీ నెక్స్ట్ వచ్చే కానీ తరువాత మనకి దాదాపుగా ఈ తుఫాను తీరం దాటిన తర్వాత మనకి మళ్ళీ బలపడే ఈ ఋతుపవనాలు బలపడే అవకాశం ఉంది. కేరళని సకాలంలో కేరళని తాకే అవకాశం అయితే కనిపిస్తుంది. నైరుతి ఋతుపవనాలు కేరళలు మనకి దాదాపుగా 1వ తేదీని తాకినట్లయితే సాధారణమైన రేంజ్ అంటే దాదాపుగా మనకి 5 నుంచి 11వ తేదీలోని Telangana ను కూడా తాకే అవకాశం అయితే కనిపిస్తుంది.
అంటే ఈసారి అధిక వర్షాలు అంటున్నారు, ఎట్లా ఉండబోతుంది? లాస్ట్ ఇయర్ ఎట్లా ఉండే మేడం వర్షపాతం రాష్ట్రం మీద? ఈ సంవత్సరం ఎట్లా ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
లాస్ట్ ఇయర్ నైరుతి ఋతుపవనాలు చూసుకున్నట్లయితే మనకి ఆలస్యంగా రావడం జరిగింది. జూన్ పూర్తిగా మనకి డెఫిషియెంట్లో ఉండడం అయింది. జూలైలోని సాధారణం కంటే అధిక వర్షపాతం, అత్యధిక వర్షపాతం నమోదవుతూ ఎక్కువగా వర్షపాతం నమోదవుతుంది. మళ్ళీ ఆగస్టులో మొత్తానికి డెఫిషియెంట్లో ఉన్న మళ్ళీ సెప్టెంబర్లో సాధారణంగా ఉండడం అయితే జరిగింది. మొత్తానికి 4 నెలల్లో సగటును చూసుకున్నట్లయితే సాధారణ స్థితిలోనే ఉంటుంది. ఈ సంవత్సరం మనకి జూన్లో సాధారణ స్థితి రైన్ఫాల్ నమోదైనప్పటికీ జూలైలో కొంచెం ఎక్కువగా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. మొత్తం 4 నెలల సరాసరి చూసుకున్నట్లయితే జూన్, జూలై, ఆగస్ట్, సెప్టెంబర్లో మనకి సాధారణం కంటే కొద్దిగా ఎక్కువగా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట.
ఇక ఈ సంవత్సరం ఎల్నినో ప్రభావం వల్ల చాలా వరకు మనం వేడిమి చూసాము, ఎండల తీవ్రత కూడా ఎక్కువగా ఉంది. ప్రస్తుతం ఈ హీట్ వేవ్ తగ్గినట్టేనా? ఎల్నినో ప్రభావం ఎట్లా ఉండబోతుంది రానున్న రోజుల్లో?
ఎల్నినో ప్రభావం దాదాపుగా బలహీనపడింది. జూన్ నెలలో పూర్తిగా బలహీనపడి జూలై నెల నుంచి ఎల్నినో ప్రభావం అయితే మనకి ఉండదు. దాదాపుగా మనకి ఎల్నినో అనేది దాని ప్రభావం పూర్తిగా తగ్గిపోయింది. ఈ హీట్ వేవ్ కండిషన్స్ కూడా మనకి పెద్దగా ఉండకపోవచ్చు. ఉష్ణోగ్రతల్లో అయితే పెరుగుదల ఉంటుంది, కానీ మళ్ళీ నెక్స్ట్ వీక్లో కొద్దిగా వర్షపాత సూచనలు ఉండడం వల్ల ఈ ఉరుములు మెరుపులతో కూడిన వర్షపాతం కురిసే అవకాశం ఉన్నందున కొద్దిగా ఉష్ణోగ్రతల్లో మాత్రం పెద్దగా అధికంగా హీట్ వేవ్ కండిషన్స్ అయితే పెద్దగా కనిపించడం లేదు.
ఫైనల్గా Hyderabad విషయానికి వస్తే గ్రేటర్ పరిధిలో టెంపరేచర్స్ మార్నింగ్ నుంచే వేడిమి మొదలవుతుంది కదా, ప్రజెంట్ Hyderabad లో ఎట్లా ఉంది మేడం టెంపరేచర్స్?
ప్రస్తుతం చూసుకున్నట్లయితే మనకి Hyderabad పరిసర ప్రాంతాల్లో 37 నుంచి 38 డిగ్రీల మేర నమోదవుతూ ఉంటున్నాయి. అక్కడక్కడ 39 డిగ్రీలు కూడా వెళ్తున్నాయి. కాబట్టి మనకి సాధారణం కంటే కొద్దిగా ఎక్కువగా నమోదవుతున్న ఈ 2 రోజులు అక్కడక్కడ కొద్దిగా మేఘావృతమైన వాతావరణం ఉంటుంది. తదుపరి పొడి వాతావరణమే ఉంటుందన్నమాట.
ఎస్, చూడొచ్చు సూర్య, మొత్తంగా అయితే రాష్ట్రం మీద వర్షాల ఎఫెక్ట్ అయితే తగ్గుతోంది. ముఖ్యంగా ఈ వాయుగుండ ప్రభావంతో అయితే రాష్ట్రం మీద వర్ష సూచన లేదని అధికారులు చెప్తున్నారు. రానున్న రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా కూడా అధిక టెంపరేచర్స్ నమోదయ్యే ఛాన్స్ ఉంది. ఇది వెదర్కి సంబంధించి latest information. Over to studio.